Eluru జిల్లాలో ఉన్న పట్టినపాలెం గ్రామంలో ఉన్నటువంటి వంతెన నిర్మాణం పూర్తి చేయాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మండల కార్యదర్శి ఎంజీవరత్నం పాల్గొనగా మండల కమిటీ సభ్యులు జి సూర్యకిరణ్ మాట్లాడారు. జోడ సూరి చంద్రరావు మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంతాలకు ప్రధాన రహదారి అయిన పట్టినపాలెం వంతెన నిర్మాణం పూర్తి చేయడంలో ప్రభుత్వాలు విఫలమవుతున్నాయని తెలియజేశారు. అధికారులకి చిత్తశుద్ధి ఉంటే పట్టినపాలెం వంతెన నిర్మాణం పూర్తి చేయాలని ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన దళితులు ఏజెన్సీ ప్రాంతాల నుంచి విద్య వైద్యం కొరకు జంగారెడ్డిగూడెం పట్టణం రావాలంటే అనేక ఇబ్బందులు పడుతున్నారని వాపోయారు. తక్షణమే రెండు నియోజకవర్గాలకు సంబంధించిన చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్, పోలవరం నియోజకవర్గ శాసనసభ్యులు సిర్రి బాలరాజు తక్షణమే స్పందించి ఈ ప్రధాన వంతెన నిర్మాణాన్ని పూర్తి చేయాలని డిమాండ్ చేశారు.
Eluru జిల్లా జంగారెడ్డిగూడెం మండలం సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజున పట్టినపాలెం వంతెన పూర్తి చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఏదైతే ప్రభుత్వాలు గత 20 సంవత్సరాలైనటువంటి నిర్మాణాన్ని పూర్తి చేయకపోవడం దుర్మార్గం. ఇటీవల ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా ఇక్కడ 10 నుంచి 20 మంది కూడా ప్రమాదాలకు గురయ్యి చచ్చిపోయారు. అదే క్రమంలో ఏదైతే గుబ్బలమంగమ్మ గుడికి ప్రధాన రహదారి, అదే క్రమంలో ఇటు రానున్న కింద ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతాలు, గిరిజన ప్రాంతాలకు హాస్పిటల్కి కానీ విద్యా వైద్యానికి కానీ రావాలంటే అనేక ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఆ ఒక పక్కన బుట్టాయిగూడానికి సంబంధించిన వంతెన దుర్మార్గంగానే ఉంది. ఇది 15-20 సంవత్సరాల మట్టి కూడా ఇది కూడా చాలా అంధాకారంగా ఉంది. ప్రభుత్వాలు మారిన ప్రజా సమస్యల మట్టికి పరిష్కరించడంలో విఫలమవుతున్నారు. తక్షణమే ఏదైతే రెండు జిల్లాలకు రెండు నియోజకవర్గాలకు సంబంధించిన ఒకటే జంగారెడ్డిగూడానికి చింతలపూడికి సంబంధించిన ఎమ్మెల్యే గారు, రెండోది పోలవరం సంబంధించిన సిరిబాలరాజు గారు కూడా తక్షణమే స్పందించి ఈ బ్రిడ్జి పట్టినపాలెం బ్రిడ్జి వంతెన నిర్మాణం పూర్తి చేయాలని, లేని పక్షంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పట్టినపాలెం ఇతర గ్రామాల్లో ఉన్నటువంటి గిరిజన దళితుల్ని ఐక్యం చేసి పోరాటాలు నిర్వహిస్తాం. అదే గ్రామంలో ఆర్డీఓ ఆఫీస్.
పట్టినపాలెం జంగారెడ్డిగూడెం మండలం జంగారెడ్డిగూడెం మండలం సిపిఎం పార్టీ మండల కమిటీ తరఫున మాట్లాడుతున్నాం. గత 10 సంవత్సరాల నుంచి ఈ బ్రిడ్జి నిర్మానుష్యంగా వదిలేశారు అధికారులు. ఈ మామూలుగా గిరిజనులు అటు గ్రామాలు ప్రజలు జంగారెడ్డిగూడెం హాస్పిటల్ కానీ విద్యుత్ కానీ వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ వంతెన మామూలుగా మట్టి పోస్తున్నారు కానీ మామూలుగా మళ్ళీ కొట్టుకెళ్ళిపోతుంది. తక్షణమే అధికారులు స్పందించి బ్రిడ్జిని త్వరగా నిర్మిస్తారని కోరుతున్నాం.